ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మన ఇంటిలో ధనానికి లోటు లేకుండా ఉండడానికి ఐదు యాలకులతో ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా, ఇవి మనం రోజు రెగ్యులర్గా వాడే యాలకులు. ఇవి పెద్ద యాలకులు అంటారు. వీటిని మసాలాలో వాడుతూ ఉంటారు. ఎక్కువగా బిర్యానీ ఇలాంటి వాటిలో వాడుతూ ఉంటారు. మనకి ఈ ఉపాయానికి కావాల్సినవి పెద్ద యాలకులు, ఇవి కాదు. మీకు రెండు తేడా చూపించడం కోసం చూపిస్తున్నాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. మిత్రులరా, అదృష్టవంతులు కావడానికి మన పెద్దలు, మన ఋషులు ఎన్నో అద్భుతమైన తంత్రాలు, మంత్రాలు, యంత్రాలు, అలాగే జ్యోతిష్యపరమైన రెమెడీస్ చాలా చెప్పారు, ఉపాయాలు. అలాగే ఆయుర్వేదంలోను, తంత్ర ఆయుర్వేదంలో కూడా మొక్కలు, పదార్థాలు, వాటి యొక్క శక్తుల గురించి చాలా చక్కగా వివరణ మన పెద్దవాళ్ళు ఇవ్వడం జరిగింది. కాలక్రమేణా మనం వాటికి దూరం జరగం, అంటే చెప్పేవారు లేరు. అలాగే ఆచరించడానికి కూడా మన మనసులో ఏంటంటే లేనిపోని అనుమానాలు, అపోహలు ఎక్కువగా రావడం జరిగింది. మనం అంతకుముందు వీడియోల్లో కూడా మొక్కలు, వాటి ఫలితాలు, ఏ మొక్కలు పెట్టుకుంటే ఇంట్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో కూడా చెప్పుకున్నాం. మన ఇంట్లో ఉండే పోపుల డబ్బా ఎంత అద్భుతమైన శక్తి కలిగిందో కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం ఈ పెద్ద యాలకులతో ఎలాంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయో, ఎలా చేస్తే వస్తాయో తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల ధనానికి లోటు అనేది రాదు. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. మీరు ఆడవారైనా మగవారైనా ప్రయత్నం చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల మీద మెయిల్స్లోనూ కామెంట్స్లో అడుగుతున్నారు. నా వీడియోస్ నాలుగు వందల యాభై వీడియోస్ ఉన్నాయి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి, మీరు ఆచరించలేదాన్ని ప్రయత్నం చేయమాకండి. వీడియో అర్థం కాకపోతే మరొకసారి చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి, పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలా చూస్తేనే ఈ తాంత్రిక ఉపాయాలు అర్థమవుతాయి. అలాగే ఉపాయాలు చెప్పే పదార్థాలు, ఆ పదార్థం టైము, ఏదైతే టైంలో చెప్తామో ఆ టైం తప్పించి వేరే విధంగా చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. అలాగే మీకు నమ్మకం లేకపోతే ఇలాంటి వీడియోలు కూడా చూడవద్దు, ఇలాంటి ప్రయోగాలు కూడా చేయవద్దు. ఎందుకంటే మీరు నమ్మకం లేకుండా ఈ ఉపాయాలు చేస్తే ఎలాంటి ఫలితాలు రావు, దానివల్ల మీ సమయం వృధా అవుతుంది. ఇప్పుడు మనం ఎలా చేయాలో తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో మన ఇంట్లో మన మన పప్పుల డబ్బా ఉంటుంది, అంటే మసాలా డబ్బా అంటాం కదా, దాంట్లో ఈ యాలకులు కంపల్సరీగా ఉంటాయి. ఎందుకంటే పెద్ద యాలకులు బిర్యానీకి ఇలాంటి వాటికి వాడుతూ ఉంటారు, మసాలా పౌడర్లో కూడా వాడుతూ ఉంటారు. మీకు ఈ ఉపాయం చేయటం వల్ల ధనానికి లోటు లేకుండా ఉండటమే కాకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరికీ కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఈ సత్సంబంధాలు కూడా ఏర్పడతాయి. అంటే ఇప్పుడు మనందరం కూడా కుటుంబంలో ఉన్న వ్యక్తులతోనే గొడవలు పడుతున్నాం, ప్రతి చిన్న విషయానికి సమస్యలని మనం ఏరి కోరి తెచ్చుకుంటున్నాం. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకొక అద్భుతమైన ఉపాయం ఉంటుంది, ఉపయోగం కూడా ఉంటుంది. ఏంటంటే భార్యాభర్తల మధ్య చాలా వరకు మూడో వ్యక్తి వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి, ఆ సమస్యలు కూడా రావు. ఈ ఉపాయానికి కావాల్సింది ఐదు పెద్ద ఎలాచి, అంటే యాలక్కాయలు అంటారు వీటిని. ఎలా చేయాలో చెప్తాను మీకు నేను, చూడండి. అలాగే ఒక ఎర్రటి దారం కావాలి, అలాగే ఒక ఎర్రటి క్లాత్ కావాలి. ఇది ఎప్పుడు చేయాలో చెప్తాను, ఎలా చేయాలో చెప్తాను. ఇది శుక్రవారం నాడు, ఏ శుక్రవారం అయినా సరే సాయంత్రం స్నానం చేసి మీ మిగతా కార్యక్రమాలను ముగించుకొని చక్కగా స్నానం చేసి మీ పూజా మందిరంలో ఈ ఉపాయం చేయాలి. ఇది దేవుడి ముందు మీ పూజా మందిరంలో, మీ పూజా మందిరం ముందు అంటే అది తూర్పు వైపా, పడమర వైపా, దక్షిణ వైపా, ఎటువైపు ఉంది అది పక్కన పెట్టేయండి. మీ పూజా మందిరం మీరు ఎక్కడైతే రోజు పూజ చేస్తారో, దీపారాధన చేస్తారో అక్కడ చేయండి. ఏం చేయాలంటే మీరు మీ ఇష్టదైవం ముందు ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితోనే. లేదు మా దగ్గర ఆవు నెయ్యి లేదు, నూనెతో వెలిగించండి. కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించండి. మర్చిపోమాకండి, మంచు నూనె వాడవద్దు, మంచు నూనె వాడవద్దు. కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడండి, లేదా ఆవు నెయ్యి వాడండి. మరి గేదె నెయ్యి ఉందండి వాడచ్చా? వాడమాకండి. ఆవు నెయ్యి దొరికితే ఆవు నెయ్యితో వాడండి అంతే. తర్వాత మీరు ఏదైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా దారం, ఈ దారంతో మీరు ముందు ఏం చేయాలంటే ఈ యాలకుల ముందు మనం దేవుడి ముందు పెట్టాం. ఇలా ముందు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీపం వెలిగించండి. ఇది పెట్టిన తర్వాత దీపం వెలిగించండి. అంటే దీపం వెలిగించిన తర్వాత ఈ పెట్టమాకండి. దీపం వెలిగించక ముందే ఈ ఎలాచి దేవుడి ముందు పెట్టండి. తర్వాత మీరు దీపారాధన అయిపోయిన తర్వాత ఈ ఎర్ర క్లాత్ ఉంది కదా, ఈ ఎర్ర క్లాత్ ఇది కూడా దేవుడి ముందు పెట్టండి. దీపారాధన అయిన తర్వాత పెట్టండి. తర్వాత ఈ దారం కూడా ముందే పెట్టుకుని రెడీ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే మామూలుగా మీరు ఇంక స్పెషల్ పూజ ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు రోజు మామూలుగా ఎలా దీపారాధన చేస్తారో అలా చేసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు. అంటే మామూలు పూజగా చేసుకోవచ్చు. దీనికి నియమ నిబంధనలు అంటే ఆహార నిబంధనలు లాంటివి ఏమీ లేవు. అలాగే ఇంకొక నిబంధన ఏంటంటే ఏది చేయకూడదు అంటే నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. అలాగే ఎవరన్నా మరణించి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ దారాన్ని తీసుకొని మనం దీపం వెలిగించాం. ఇలా దారానికి ఒక ఎలాచీని కట్టండి. నేను చూపిస్తాను మీకు. లెంతీ వీడియో కాకుండా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా కట్టాం కదా, చూడండి ఇలా కట్టాం. తర్వాత ఈ దారం తర్వాత మూడు ముళ్ళు వేయండి. ఎలాచీ కాదు, మామూలుగా ఇదిగోండి ఇలా ముడి, ఇలా మూడు ముళ్ళు వేయండి. ఒకటి రెండు మూడు ఇలా వేయండి. తర్వాత మరొక ఎలాచీని కట్టండి. ఇలా కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే వీడియో లెంతీ కాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. జస్ట్ మీకు ఒకసారి చూపిస్తే ఐడియా వస్తుంది. ఇలా కట్టండి. తర్వాత దీని తర్వాత ఒకటి రెండు మూడు ముళ్ళు, ఇలా ఐదు ఎలాచీసినా కూడా ఎలాచీకి ఎలాచీకి మధ్యలో మూడు ముళ్ళు వేయాలి. తర్వాత ఎలాచీ కట్టాలి. తర్వాత మళ్ళీ మూడు ముళ్ళు, అలా మళ్ళీ ఎలాచీ చూపిస్తాను చూడండి. మూడు ముళ్ళు వేసాం, ఇలా కట్టేసాం అనుకోండి, కనిపిస్తుంది కదా. ఐదు మీకు ప్రాక్టికల్గా చూపించడం కోసం చేశాను. ఈ ఎలాచీ మధ్యలో గ్యాప్లో మాత్రం ఖచ్చితంగా మూడు ముళ్ళు వేయండి ప్రతి ఎలాచీకి మధ్యలో. అలా దీనికి మధ్యలో వేయాలి, రెండో దానికి మధ్యలో మూడు ముళ్ళు మూడు వేయాలి ముళ్ళు, అంటే విడివిడిగా మూడు ఒకేసారి కలిపి కాదు, ఒకటి రెండు మూడు అలా వేయాలి. అలా ప్రతిదానికి కూడా మూడు వేయాలి. ఐదోది పెట్టిన తర్వాత కూడా ఇటు పక్కన మళ్ళీ మూడు ముళ్ళు వేయాలి.
ముడి కూడా చూపిస్తాను మీకు నేను. ఇలా సపరేట్ సపరేట్గా ముడి వేయండి. ఒకటి చూస్తున్నారు కదా, రెండు, ఇలా మధ్యలో ఎలాచీకి ఎలాచీకి మధ్యలో మీకు అనుమానం రాకుండా ఉండాలి. ఇలా మూడు వేయండి. తర్వాత ఇటుపక్క ఎలాచీ ఉంటుంది, తర్వాత ఇటుపక్క ఎలాచీ ఉంటుంది అనమాట. దగ్గర దగ్గర కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ముడి వేసాం. ఇది మనం ఏం చేయాలి ఇప్పుడు? మీరు ఇంట్లో ఇప్పుడు ముడి వేసిన తర్వాత దీన్ని ఈ ఎర్రటి ఈ ఎర్రటి క్లాత్ మీద ఇలా పెట్టండి. ఎర్రటి క్లాత్ మీద ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏదో ఒక నైవేద్యం, పాలతో చేసిన నైవేద్యం కానీ, లేదు మీకు అంత అవకాశం లేదు బెల్లం ముక్క కానీ, పాలు కొంచెం పాలు, అంటే పచ్చి పాలు పెట్టాలా మళ్ళీ కాచి చల్లార్చిన పాలు పెట్టాలంటే కాచి చల్లార్చిన పాలు పెట్టండి, కొంచెం చాలు. అది గేదె పాలైనా పర్వాలేదు. నైవేద్యంగా పెట్టండి, దాంట్లో బెల్లం ముక్క వేయండి. తర్వాత మీరు అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదా శ్రీ సూక్తంగా చదవండి. బాగా గుర్తుంచుకోండి. మీకు ఈ రెండు చదవడం రాదు అంటే మాకు చదవడం కష్టమండి అనుకునేవారు, చదవడం వచ్చిన వారు కంపల్సరీ చదవండి. చదవడం కష్టం అనుకునేవారు లక్ష్మీమాతని నూట ఎనిమిది సార్లు చదువుకోండి, అంటే తలుచుకోండి, ఓ మహాలక్ష్మి నమః అని తలుచుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు బాగా గుర్తుంచుకోండి, మీరు మాలగా చేసుకున్నారు కదా, ముందుగా ఒక యాలకుని తీసుకొని దానికి దా ముడివేసాం కదా దీనికి, దాని పక్క మనం ఏం చేయాలంటే ఈ ఇలా చేత్తో ఈ కుడి చేతిలో ఈ వేసిన ఇప్పుడు ఏదైతే మంత్రం అయిపోయింది, మంత్రం అయిపోయిన తర్వాత ఈ యాలకులన్నీ కూడా దారంతో పాటు చేత్తో ఇలా పట్టుకోండి, కుడి చేత్తో దారంతో పాటు పట్టుకొని మీరు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి. ఓం నమో కమలవాసిన్యే స్వాహ, ఓం నమో కమలవాసిన్యే స్వాహ. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు మనసులో జపించండి. మీకు ఈ మంత్రం అనుకోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఇలా పట్టుకొని చేత్తో పట్టు కుడి చేత్తో పట్టుకొని ఈ జపం చేసేటప్పుడు మాల ఎప్పుడు ఇది మనం తయారు చేసిన మాల చేతిలో ఉండాలి. తర్వాత ఈ మాల మీద మనం జపం అయిపోయింది, ఇలా క్లాత్లో పెట్టాం, అక్షింతలు, అలాగే కాస్త పసుపు, అలాగే కాస్త కుంకుమ వేసి మీరు ఈ ఎర్రటి క్లాత్ని మూటగా కట్టండి. ఇలా ఇలా కట్టండి, మూటగా కట్టండి, మామూలుగా కట్టుకోండి. కట్టి ఏం చేస్తారంటే దీన్ని మీరు ఎక్కడైతే మీ బీరువా కానీ లాకర్ కానీ డబ్బులు దాచుకుంటారో అక్కడ ఇది లోపల పెట్టండి యాజ్ it ఈస్గా. మీరు దీన్ని ఎప్పుడు మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలంటే ఇది ప్రతి శుక్రవారం బీరువాలోంచి తీసి మీ పూజ మీరు పూజ చేసుకునేటప్పుడు మీ పూజా మందిరంలో పెట్టుకొని ధూపం దీపం చూపించి మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఎక్కడైతే తీస్తారో అదే ప్రదేశంలో మళ్ళీ బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. ఈ ఉపాయం చేసిన తర్వాత మీకు నలభై ఒక్క రోజుల్లో మీకు ధనప్రాప్తి కలుగుతుంది. నలభై ఒక్క రోజుల్లో. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాద కూడా పెరుగుతాయి. మీరు బాగా గుర్తుంచుకోండి, మీ పోపుల డబ్బా ఈ ఒకవేళ పెద్ద ఎలాచీ లేదనుకోండి, ఇవి లేవనుకోండి, కంపల్సరీగా మీ పోపుల డబ్బాలో ఈ పెద్ద ఎలాచీ పెట్టుకోండి. యాలక్కాయలు పెద్దవి, ఇవి మీ బజారీ కొట్టులో అడగండి, ఇస్తారు. ఇది అద్భుతంగా పనిచేసే తాంత్రిక ఉపాయం. కొత్త క్లాత్ కావాలి, అలాగే దారం కూడా కొత్త తెచ్చుకోండి. వాడిని మాత్రం వాడమాకండి. కానీ ఇది వారం వారం ఈ మూటను ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. కట్టిన తర్వాత ఎలాగైతే తెచ్చి పూజా మందిరంలో పెట్టుకొని ధూపం దీపం చూపించి లక్ష్మీ మంత్రం చదువుకొని ఇది మళ్ళీ పెట్టుకోవచ్చు. మాకు రోజు చేసే అలవాటు ఉందండి అనేవారికి ఎలాంటి ఇబ్బంది లేదు. వారానికి ఒకసారి శుక్రవారం పూజ చేసేవారు ఉంటారు, వారైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఒక మామూలుగా ఈ యాలకని, పెద్ద యాలకని మీరు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో పంచదార డబ్బాలో ఈ యాలకని ఒకటి వేసి ఉంచుకోండి. దీనివల్ల మీకు డబ్బులు అనేవి ఎప్పుడు కూడా ఒక పద్ధతిగా, అంటే మామూలుగా మనం ఎలా వస్తనే తెలియట్లేదండి, ఎలా పోతనే తెలియట్లేదండి అంటుంటారు, ఒక పద్ధతిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక చిన్న ఉపాయం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి ఎలాంటి అంటే చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళు, మామూలు పిల్లలు కూడా చేసుకోవచ్చు. కంపల్సరీగా మంత్రాన్ని మననం చేయండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. నలభై ఒక్క రోజుల్లో మీకు ధన సం ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీ కుటుంబ సభ్యుల్లో కూడా మార్పు వస్తుంది. ఈ తాంత్రిక ప్రయోగం మనస్ఫూర్తిగా నమ్మి చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మర్చిపోయిన మిత్రులారా, ఇది ఎప్పుడు మార్చుకోవాలనేది చెప్పలేదు మీకు. ఇది మీరు ఎప్పుడు నేను బాగా గుర్తుంచుకోండి, ఏదైనా గ్రహణం వచ్చిందనుకోండి, ఆ గ్రహణం టైంలో ఇది మార్చుకోండి. ఆ గ్రహణం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ మూటని అంటే ఇలా ఉన్నదాన్ని యాస్టీజ్గా మీ పూజా మందిరం నుంచి తీసుకొని పారే నీళ్ళలో వేయండి. తర్వాత మళ్ళీ శుక్రవారం నాడు మళ్ళీ మీరు కొత్తగా చేసుకోవచ్చు. కానీ గ్రహణం లేకుండా దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు మార్చాల్సిన అవసరం కూడా లేదు. ఓకే మిత్రులారా, అర్థమైంది అనుకుంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.